నమస్కారం, SN Telugu news టీవీకి స్వాగతం. నా పేరు హిమాన్షి. ఇక వార్తల్లోకి
ఈ రోజు బుధవారం సాయంత్రం రాఘవపూర్ గ్రామం దర్గాలో ఇంటింటి ప్రచారంలో భాగంగా పెద్దపల్లి పార్లమెంట్ BRS అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ప్రతి ఓటర్ను కోరడమైందని, ప్రతి ఒక్కరూ కూడా సానుకూలంగా స్పందించారని, అందరూ కేసీఆర్ కావాలని అంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కార్యకర్తలు గ్రామ అధ్యక్షులు అంతగిరి కొమురయ్య, గ్రామ ప్రధాన కార్యదర్శి వడ్నాల శంకర్, గ్రామ మాజీ సర్పంచ్ అర్కుటి రామస్వామి, మోదుంపల్లి సాగర్, కల్లెపల్లి సతీష్, గుండ సుధాకర్, కొడపత్రి శ్రీనివాస్, పొల్లంపల్లి రమేష్, బొడ్డుపల్లి కనకయ్య, కొడపత్రి శ్రీనివాస్ మరియు తదితరులు పాల్గొన్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం SN Telugu news TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.